హాయ్ అండి, నమస్తే. This is me me Shanmukharao Kukkara. ఈరోజు శ్రీ కనకమహాలక్ష్మి టెంపుల్కి వెళ్ళడం జరిగిందండి. ఉదయాన మా ఆవిడ పుట్టినరోజు సందర్భంగా వెళ్ళామండి. చూడండి ఎంత ఎక్కువ జనాభా లైన్లో ఉన్నారండి. ఇది గుడి లోపల, అదే గుడి బయట హాఫ్ కేఎం వరకు క్యూ ఉందండి. Two hundred, five hundred, one hundred, చాలా ఎక్కువ జనం అండి, భక్తులు వచ్చారు. అలా అలా గుడిలోకి వెళ్ళేటప్పుడు చూడండి ఇక్కడ పొలిటీషియన్స్ చాలామంది రికమెండేషన్తో పొలిటీషియన్స్ వస్తున్నారు. వాళ్ళ కోసం లైన్ ఆపేశారు. అదంతా ఫ్రీ దర్శనం అండి, ఉచిత దర్శనం. అటు సైడ్ వెయిట్ చేస్తున్నారు. పంతులు గారు హోమం కాలుస్తున్నారు. ఇప్పుడు వస్తారు చూడండి మన ఎమ్మెల్యే వంశీకృష్ణ గారండి. వంశీకృష్ణ గారు ఇప్పుడే దేవాలయంలోకి వచ్చారని లైన్ ఆపారు అక్కడ మనకి. ఆయన ఒకరు వస్తున్నారు, ఆయనతో మీడియా ప్లస్ సెక్యూరిటీ అందరూ. మనకు తెలుసు కదా ఇండియాలో పొలిటీషియన్స్ వస్తే ఎలా ఉంటుందో. ఇప్పటికే almost two hours three hours wait చేసామండి. ఎగొండి వచ్చారు. లైన్లో ఉంటుండగానే లైన్లన్నీ ఆపి పొలిటీషియన్స్కి ఇచ్చారండి ప్లేస్. గుడి దగ్గరికి వచ్చి గుడి దగ్గర అమ్మవారిని దర్శించుకోవడానికి టూ అవర్స్ టైం పట్టిందండి. అది టూ హండ్రెడ్ టికెట్కి. గుడిలో చేస్తున్న పూజలు. ఈ మగశిర మాసంలో ప్రతి గురువారము శుక్రవారము ఆల్మోస్ట్ ఇలానే ఉంటుందండి. త్రీ ఫోర్ అవర్స్ పడుతుంది దర్శనానికి. ఇదిగోండి మన ఎమ్మెల్యే గారు వచ్చి భక్తులందరికీ మజ్జిగ ప్యాకెట్లు పంచుతున్నారండి. విశాఖ డైరీ మజ్జిగ ప్యాకెట్స్, మజ్జిగ ప్యాకెట్లు పంచుతూ టూ త్రీ అవర్స్ వెయిట్ చేసిన భక్తులు ఇబ్బంది పడకూడదని ప్రతి ఒక్కరికి అందేలా చూసుకుంటున్నారండి. చూడండి పూజ జరుగుతుంది పంతులు గారితో. ఇక్కడ హ్యాట్సప్ చెప్పాల్సింది ఎవరికంటే ఎన్సిసి కుర్రాళ్ళు ఉన్నారండి, చాలామంది ఉన్నారు ఎన్సిసి కుర్రాళ్ళు. వాళ్ళందరూ క్యూని చూడండి, ఇదిగోండి పెరుగు ప్యాకెట్స్, మజ్జిగ ప్యాకెట్స్ పంచుతున్నారు. ఇవన్నీ బటర్ మిల్క్ అండి.
ఎవరికి దాహం వేసినా తాగమని ఇస్తున్నారు. ఎన్సీసీ కుర్రవాళ్ళకి ఎందుకు అంటే వాళ్ళు క్యూలు ఎక్కడ ఏ ఇబ్బంది కలగకుండా చూసుకోవాలని చూస్తున్నారు. ఇది అమ్మవారి విగ్రహం అండి. అది నుయ్య. ఇది మొత్తం గుడి అండి. చూడండి, ఇప్పుడు క్లియర్గా తీయలేకపోయాం కానీ చాలా బాగుంటుంది. అమ్మవారు ఈ నూతిలో వెలసారని చెప్తుంటారు. ఇదిగోండి అమ్మవారి గర్భగుడి ఇది. భక్తులకి జస్ట్ దర్శనమేనండి, అభిషేకం చేయించుకునే అంత టైం కూడా ఉండదు. ఇలా లోనికి వెళ్తే అలా అమ్మవారిని దండం పెట్టుకుని వెళ్ళే టైం కూడా ఉంచట్లేదు. చాలా రద్దీగా ఉంది. ఇది అభిషేకం ప్రసాదం అండి. లడ్డు, చక్కెర పొంగలి, పులిహోర ఏ కావాలన్నా ఇక్కడ మనకి విరాళాలు సేకరిస్తున్నారు. ప్రసాదం మాత్రం చక్కెర పొంగలి చాలా బాగుందండి.